Annamayya జిల్లా ముదివేడు రిజర్వాయర్ నిర్వాసితులకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని, పునరావాసం కల్పించాలని, లీజు బకాయిలను చెల్లించాలని డిమాండ్ చేస్తూ andhrapradesh వ్యవసాయ కార్మిక సంఘం అన్నమయ్య జిల్లా కమిటీ ఆధ్వర్యంలో mangalagiri పట్టణంలోని ఆటోనగర్లో గల సీసీఎల్ఏ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ధర్నా అనంతరం C C L A additional commissioner N Prabhakar రెడ్డికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా andhrapradesh వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు, అన్నమయ్య జిల్లా సిపిఎం కార్యదర్శి పి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడారు. ఇంకా ఈ కార్యక్రమంలో ముదివేడు రిజర్వాయర్ నిర్వాసితుల సంఘం నాయకులు R Rajesh, C Srinivasulu, R Srinivasulu, R Lakshmidevi, C Kumari, Prasad Kumar తదితరులు పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లా ముదివేడు ప్రాంతంలో రాష్ట్ర గత ప్రభుత్వం రిజర్వాయర్ నిర్మించాలని ప్రభుత్వం పూనుకున్నది. ఆ రిజర్వాయర్ నిర్మించి పేదలకు సాగునీరు తాగునీరు ఇస్తే దాన్ని మేము వ్యతిరేకించాం. కానీ గత ప్రభుత్వం రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని పక్కన పెట్టి బలవంతంగా ఆ భూములు తీసుకొని రైతులు వ్యవసాయ కార్మికుల ఆమోదం లేకుండా ఆనాడు ప్రభుత్వం బలవంతంగా రిజర్వాయర్ పనులు చేపట్టింది. రిజర్వాయర్ పనులు చేపట్టిన సందర్భంగా ఆ రోజు పెద్ద ఎత్తున పోరాటం ఆందోళన చేస్తే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చినటువంటి నెల రోజుల్లోపు మీ సమస్య పరిష్కరిస్తాం, మీ భూములకు పరిహారం ఇస్తాం, అవసరమైతే భూమికి భూమి ఇస్తాం, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారంగా నాలుగు రెట్లు భూమికి పరిహారం ఇస్తాం, వ్యవసాయ కార్మికులకంతా are and are చెల్లిస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. మంత్రులు హామీ ఇచ్చారు, అక్కడున్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ వచ్చి ప్రజల్ని నమ్మించారు. కానీ కూటమి ప్రభుత్వం ఏడాది అయింది గడిచి, ఇప్పటిదాకా ఆ ప్రాంతానికి వచ్చి దాదాపు ఏడు గ్రామాల పరిధిలో పన్నెండు వందల ఎకరాలు, ఒక్కొక్క ఎకరాలో ఐదు నుంచి పన్నెండు లక్షలు టమోటా పంట వేసుకొని సాగు చేసుకున్నటువంటి రైతులు, ఆ రైతుల యొక్క మొత్తం సర్వనాశనం అయిపోయారు, రోడ్డున పడ్డారు. ఆ భూముల మీద ఆధారపడినటువంటి నాలుగు వందల మంది వ్యవసాయ కార్మికులు వీధులు పాటుపడ్డారు. అయినా ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. అందుకోసమే రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పాం, గౌరవ హైకోర్టుని సంప్రదించాం. గౌరవ హైకోర్టు నిర్వాసితులకి వన్ నైంటీ వన్ ఐపీ ప్ర పిల్ ప్రకారంగా పరిహారం ఇమ్మని చెప్పినా ఇప్పటికీ ఏడాది నుంచి ప్రభుత్వం కదలలేదు. అందుకోసం అనివార్యమైన పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర సీసీఎల్ఏ ఆఫీస్ ముందు ఈ కార్యక్రమం చేపట్టాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి లక్షల కోట్లు పెట్టుబడులు పెడతామంటున్నారు, లక్షల కోట్లతో రాజధాని నిర్మిస్తామంటున్నారు. మరి ముదివేడు రిజర్వాయర్కి సంబంధించిన రెండు వందల కోట్లు ప్రభుత్వం ఖర్చు పెట్టడానికి ఇంత వివక్షత చూపిస్తుంది, చాలా దుర్మార్గమైంది. అందుకోసం ఇప్పటికైనా ముదివేడు రిజర్వాయర్ రైతులకు, అదేవిధంగా భూమి మీద ఆధారపడినటువంటి వ్యవసాయ కార్మికులకు రెండు వేల పదమూడు భూసేకరణ పునరావాస చట్టం ప్రకారం పరిహారం ఇమ్మని డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఇక్కడే నిరాహార దీక్ష చేయడానికి పూనుకుంటామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ముదివేడు రిజర్వాయర్ కోసం గత వైసీపీ ప్రభుత్వం ఎలాంటి చట్టాన్ని ఉపయోగించకుండా చాలా నిరంకుశంగా వ్యవహరించి రైతుల దగ్గర భూములు లాక్కున్నది. నోటీసులు ఇవ్వడం కానీ, వాళ్ళకి compensation ఎంత ఇస్తామని చెప్పి ప్రకటించడం కానీ, గ్రామ సభలు పెట్టడం కానీ ఇట్లాంటివి ఏమీ చేయకుండా భూములు లాక్కుంది. ఆ సందర్భంలో సిపిఎం పార్టీ చేసినటువంటి నిరసన ఫలితంగా ఎకరాకు కేవలం మార్కెట్ రేటుతో పరిశీలన చేయకుండా రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని పరిగణలోకి తీసుకోకుండా పన్నెండు లక్షలు మాత్రమే ఇస్తామని చెప్పి ప్రకటనలు చేసి ఈ రోజుకి దాని నష్టపరిహారం ఏ లేదు. Are and are పునరావాసం దాదాపు మూడు గ్రామాల్లో మూడు వందల కుటుంబాలు పూర్తిగా నీట మునుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ కుటుంబాలకి పునరావాసం కల్పించి ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తామని చెప్పినటువంటి ప్రకటనలు కూడా అమలుకు నోచుకోలేదు. ఎంత దయనీయమైనటువంటి పరిస్థితి ఉన్న కూటమి ప్రభుత్వం స్పందన మాత్రం నామమాత్రంగానే ఉంది. దాదాపు ఏడు వందల ఎనభై ఎకరాల భూములకు నష్టపరిహారం ఇవ్వాల్సి ఉంటే మూడు వందల రైతుల భూములు ఉంటే ఇరవై రెండు మందికి మాత్రం నష్టపరిహారం ఇచ్చినట్లు ప్రకటనలు చేసింది తప్ప మిగతా రైతులకు సంబంధించిన ఎలాంటి ఊసు ఎత్తలేదు. అంతేకాకుండా పునరావాసంకు సంబంధించిన సంబంధించిన చర్యలు ఏమాత్రం తీసుకోలేదు. ఇప్పుడున్నటువంటి అధికారులు పాత అధికారులు తయారు చేసినటువంటి కూడా అవన్నీ పక్కన పెట్టేసాం, కొత్తగా మేము ప్రతిపాదనలు తయారు చేస్తామని చెప్పి మాటలు చెప్తున్నారు తప్ప నిర్దిష్టమైనటువంటి చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈరోజు సీసీఎల్ఏ ఆఫీస్ ముందుకు రావడం జరిగింది. ఎప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి, దీని మీద నిర్దిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలి. రైతులందరికీ కూడా నష్టపరిహారం చెల్లించడానికి రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాన్ని పరిగణలోకి తీసుకొని చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి మునిగిపోతున్నటువంటి కుటుంబాలన్నింటికీ కూడా are and are ప్రకారం ఇండ్లు నిర్మించి ఇవ్వాలి. భూమి లేని వ్యవసాయ కార్మికులకు సంబంధించినటువంటి ప్రతిపాదనలు ఇప్పటి వరకు ఏదీ చేయలేదు. గత వైసీపీ ప్రభుత్వం చేయలేదు, ఈ కూటమి ప్రభుత్వం చేయలేదు. కాబట్టి ఇప్పటికైనా వ్యవసాయ కూలీలని లెక్కించి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఈ నిర్వాసితులు అవుతున్నారు, వాళ్ళకి సంబంధించినటువంటి ఐదు లక్షల పరిహారం ఇవ్వాలని దానికి చర్యలు తీసుకోవాలని చెప్పి, అంతేకాకుండా ఈ రిజర్వాయర్ పనుల కోసం ఆ కాంట్రాక్టరు మొత్తం వ్యవసాయ భూముల్లో నుంచి మట్టి తవ్వేసి ఏడాదికి నలభై వేల రూపాయల లీజు చెల్లిస్తామని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఆ లీజు కూడా చెల్లించకుండా మోసం చేసినటువంటి పరిస్థితి ఉంది. దీని మీద కూడా అధికారులు చోద్యం చూస్తున్నారు. ఎప్పటికైనా కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకొని రైతులందరికీ కూడా లీజు చెల్లించేదానికి కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా ఇది ఉద్యమం ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
పట్ల రాష్ట్ర ప్రభుత్వ వైఖరి, రాష్ట్ర ప్రభుత్వ వైఖరి. ముదివేడు రిజర్వాయర్లో ముంచకు నష్ట పరిహారము ఇవ్వాలి. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారంగా ముదివేడు నిర్వాసితులకు.
రెండు వేల పదమూడు భూసేకరణ చట్ట ప్రకారం ముదివేడు రిజర్వాయర్లకు నష్టపరిహారం, వ్యవసాయ కూలీలకు are and are package, వ్యవసాయ కూలీలకు నష్టపరిహారం, భూమి లేని వ్యవసాయ కూలీలకు ఐదు లక్షల నష్టపరిహారం, ముదివేడు రిజర్వాయర్ నిర్వాసితులకు are and are package, రెండు వేల పదమూడు భూసేకరణ చట్ట ప్రకారం నష్టపరిహారం, ముదివేడు రిజర్వాయర్ నిర్వాసితులకు are and R package, Mudivedu reservoir నిర్వాసితులకు are and R package
ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. Mudivedu reservoir నిర్వాసితుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. సంవత్సరం కావస్తున్నా నిర్వాసితులు పట్టించుకోలేని రాష్ట్ర ప్రభుత్వ వైఖరి. సంవత్సరం కావస్తున్నా భూములు కోల్పోయిన రైతులందరికీ రెండు వేల పదమూడు చట్టం ప్రకారంగా పరిహారము, వ్యవసాయ కార్మికులకు రెండు వేల పదమూడు చట్టం ప్రకారంగా పరిహారము.
ఇవ్వాలి, ఇవ్వాలి,
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, వర్ధిల్లాలి నిర్వాసితుల ఐక్య పోరాటం, వర్ధిల్లాలి నిర్వాసితుల సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇవ్వాలి.
ముదివేడు రిజర్వాయర్ నిర్వాసితులకు నష్ట పరిహారం ఇవ్వాలి. ముదివేడు రిజర్వాయర్ నిర్వాసితులకు నష్ట పరిహారం ఇవ్వాలి,
పునరావాసం వెంటనే కల్పించాలి.
కల్పించాలి,
పునరావాసం వెంటనే ఇవ్వాలి.
కల్పించాలి.
ముదివేడు రిజర్వాయర్ నిర్వాసితులకు నష్టపరిహారము రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం.
ఈ డిపార్ట్మెంట్ రోల్ ఏమన్నా అంటే అడ్డాలండి.